హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా లేదా అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ టాపిక్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట థర్డ్ పర్సన్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో. సో ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది అండ్ థర్డ్ పర్సన్కి మీ పర్సన్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది అనేది మనం చూస్తాం. అండ్ దాని తర్వాత లాస్ట్లో ఈ పర్సన్ మీ గురించి కూడా ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం చూస్తాం. ఓకేనా? కాబట్టి రీడింగ్ ఎవరు మిస్ అవ్వకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈ డేట్లో మనము మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఈ డేట్లో థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి ఒక క్లారిటీ ఇవ్వండి అండ్ యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? Page of Swords, King of Wands, Nine of Cups and Knight of Pentacles. Six of పెంటికల్స్కి clarification, sorry, Seven of Cups, Justice. Okay, bottom of the deck వచ్చేసి the hanged man అండి. ఓకే, ఇక్కడ పెట్టేస్తాను. అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి. థర్డ్ పర్సన్ అంటే వారి లైఫ్లో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు అనమాట, మీరు కాకుండా. ఓకే, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు ఈ పర్సన్ అండ్ తన లైఫ్లో ఎవరో ఉన్నారు అనే అనుమానం మీకు ఆల్రెడీ ఉంటుంది. అంటే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు అనమాట. ఓకే, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు ఈ పర్సన్ అంటే తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్కి మీ పర్సన్ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది?
Okay, third person bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అంటే ఇక్కడ తన మీద అన్కండిషనల్ లవ్ అయితే చూపించారండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్ మీద తనకి అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తుంది. తనని చాలా స్పై చేస్తూ ఉండడము, అంటే తనని థర్డ్ పర్సన్ని ఏ పర్సన్ చాలా ఫాలో చేస్తూ ఉంటారనమాట. ఓకే, కొంతమందికి మీకు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ని ఫాలో అవుతున్నారు. తన డీపీ చెక్ చేస్తూ ఉండడం కానీ, తన స్టేటస్లో ఏం పెడుతున్నారు అలా చెక్ చేస్తూ ఉండడం కానీ, లేదా తన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ అలా తనని చాలా ఫాలో అవుతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే తన మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపుతున్నారండి మీ పర్సన్. ఓకే, అండ్ తన మీద అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తుంది. అండ్ మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. వారితో రీయూనియన్ కూడా చేయాలి అని కొంతమందికి రీయూనియన్ అయింది అంటే వారితో హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కానీ థర్డ్ పర్సన్ వైపు నుంచి అంత ప్రేమ అనేది చూపించడం లేదండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ప్రేమ ఎలా ఉంటుంది, తన లవ్ అంటే తను స్టార్టింగ్లో చాలా లవ్ చేస్తారండి పర్సన్. ఓకే, కానీ రాను రాను అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ మీద కూడా మీ పర్సన్కి స్టార్టింగ్లో తన మీద చాలా ఇంట్రెస్ట్, తన లైఫ్లో తను ఎలా ఉన్నారో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ, తన మీద అన్కండిషనల్ లవ్ చాలా ఉందన్నమాట. తనకి మంచి మంచి గిఫ్టులు ఇవ్వడము, తన మీద చాలా ఇంట్రెస్ట్ చూపుతూ ఉండడము, తనని పెళ్లి చేసుకోవాలి అనుకోవడము. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పర్సన్కి ఇక్కడ ఫిజికల్ రిలేషన్ కూడా ఉండి ఉంటుందండి కొంతమందికి. ఓకే, నేను అందరికీ చెప్పడం లేదు, కొంతమందికి అలాంటి రిలేషన్ కూడా ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి అయితే మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మ్యారేజ్ అయ్యి కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో వారికి డివోర్స్ కూడా జరుగుతూ ఉన్నాయండి. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా లవ్ చేశారు. ఇక్కడ ఏంటి తన ముందు ఆప్షన్స్ వచ్చాయన్నమాట. అంటే ఈ పర్సన్ ఏంటి తను ఆప్షన్ని చూస్ చేసుకుంటారండి. ఇక్కడ ఏంటి చాలా బాగున్నారు, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ తనతో ఉండాలా వద్దా థర్డ్ పర్సన్తో. ఓకే, అండ్ ఒకవేళ ఉంటే ఏమవుతుంది, ఫ్యూచర్ అంతా, ఉండకపోతే ఏమవుతుంది, నానా రకాలుగా ఆలోచన అనమాట. అండ్ తను ఎక్కడో స్టక్ అయిపోయారు, ఈ రిలేషన్లో తను స్టక్ అయిపోయారు, ఈ రిలేషన్ తనకి బోర్ కొడతా ఉండడము అలా జరుగుతుందన్నమాట. తనకి రాను రాను ఏంటి థర్డ్ పర్సన్ మీద బోరింగ్ అనేది వస్తుందండి. ఓకే, ఆ రిలేషన్లో అసలు ఉండలేకపోతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. అంటే ఎలా పారిపోవాలి, నేను చెప్తూనే ఉన్నాను, కాదు ఇక్కడ అదే వచ్చినట్టుంది.
ఆ రిలేషన్ నుంచి తను ఎలా మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టుగా తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ థర్డ్ పర్సన్తో మీ పర్సన్కి ఫిజికల్ రిలేషన్ అని చెప్పాను కదా, మామూలు రిలేషనే అయి ఉంటే తను ఎలాగో వెళ్ళిపోతారండి. ఓకే, కానీ ఇక్కడ ఫిజికల్ రిలేషన్ లాంటిది ఉండడం వలన ఒకవేళ ఆ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే తనకి ఏదైనా లీగల్గా తనకి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరితోనూ థర్డ్ పర్సన్ గురించి డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, తన లైఫ్లో ఇంకా థర్డ్ పర్సన్ వద్దనమాట. థర్డ్ పర్సన్తో ఎలాగైనా సరే సపరేషన్ కావాలి అండ్ మ్యారేజ్ అయిన వారే అయితే డివోర్స్ అనేది కావాలి అని అనుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్తో రిలేషన్ అనేది తనకి అస్సలు ఇష్టం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తన మీద తను ఫ్యాషన్తో వెళ్ళారండి ఈ పర్సన్. ఓకే, తనతో లైఫ్ లాంగ్ ఉండాలి అని తను వెళ్ళలేదు, చాలా ప్రాక్టికల్గానే వెళ్ళారు. తనకు ఇష్టం ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత వచ్చేస్తాము అని అనుకున్నారనమాట, పారిపోయి వచ్చేస్తాము అనుకున్నారనమాట. కానీ ఇక్కడ తను స్ట్రక్ అయిపోయారు ఫిజికల్ రిలేషన్ పెట్టుకొని. తర్వాత థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తను ఇప్పుడు రావాలి అంటే తను భయపడుతున్నారనమాట. ఓకే, ఇప్పుడు ఏంటి మీ లైఫ్లో ఉన్నప్పుడు ఈ పర్సన్కి వేరే వారు పరిచయం అవ్వడం, తను వెళ్ళిపోయారు. ఓకే, మీరు బాధపడి బాధపడి ఇంకా తన కర్మకి తను వదిలేయడము, మళ్ళీ ఎప్పుడైనా కాల్ చేస్తే అండ్ మళ్ళీ తను మారి మీ లైఫ్లో వస్తే ఓకే మీకు హ్యాపీ, ఓకే మీరు అలా ఉన్నారు. కానీ థర్డ్ పర్సన్ అనేది అలా కాదనమాట. తను అంత ఈజీగా ఈ పర్సన్ని వదిలిపెట్టారనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ వేరే వారి అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారనమాట. ఇంకా ఆ రిలేషన్ని ఎలా స్టాప్ చేయాలి అండ్ అక్కడ తనకి నచ్చడం లేదు, అక్కడ ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా కన్నింగ్ నేచర్ అయితే ఉంటుందండి ఈ పర్సన్లో. కొంతమందికి థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో తను మనీని ఆశించి వెళ్ళారు. అండ్ కొంతమందికి వారితో ఎంజాయ్మెంట్, అంటే ఈ పర్సన్ కొన్ని రోజులు వారితో ఎంజాయ్మెంట్ కోసం కూడా వెళ్ళారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. థర్డ్ పర్సన్ ఏంటి ఇక్కడ, థర్డ్ పర్సన్ తనని అన్కండిషనల్గా లవ్ చేశారు అండ్ తనని చాలా బాగా చూసుకున్నారండి. థర్డ్ పర్సన్ ఇక్కడ తప్పు థర్డ్ పర్సన్ది కాదు, మీది కాదండి, మీ పర్సన్ది. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ తన ప్రేమ అంతా మీ పర్సన్కి చాలా పంచారండి. ఓకే, చాలా పంచారనమాట, చాలా లవ్ చేశారు, తన గురించి ఎదురు చూస్తూ ఉండడము, తన గురించి అంటే ఈ పర్సన్ ఎక్స్పెక్టేషన్కి ఇంకా మించి తను లవ్ అయితే చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ థర్డ్ పర్సన్ని మీ పర్సన్ చాలా ఏదో విషయంగా మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్కి మీ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా థర్డ్ పర్సన్ కాకుండా అదర్ పర్సన్ కూడా ఎవరో ఉన్నారు అనే విషయం కూడా థర్డ్ పర్సన్కి తెలిసిందండి. ఓకే, దాని ద్వారా థర్డ్ పర్సన్ చాలా టెన్షన్ పడిపోయి తను ఎవరితోనో డిస్కషన్ చేయడం జరిగింది. కొంతమంది అంటే మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, అస్ట్రాలజర్ కావచ్చు, అలా ఏదైనా గురూజీ కావచ్చు, అలాగనమాట. వారితో తను డిస్కషన్ చేయడము, దాని ద్వారా కూడా ఈ పర్సన్ తను రైట్ పర్సన్ కాదు, చాలా ఇన్మెచ్యూర్ పర్సన్ కానీ లేదా చాలా ప్లేయర్ ఎనర్జీ పర్సన్ అని కూడా తనకి తెలిసింది అన్నట్టుగా చూపిస్తుంది. దాని వలన థర్డ్ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఓకే, పోయి పోయి ఇలాంటి పర్సన్ని నమ్మి అక్కడ రిలేషన్తో కంటిన్యూ చేసినందుకు ఇప్పుడు చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ థర్డ్ పర్సన్ కొంతమందికి మీ పర్సన్కి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయి ఉంటారు, కొంతమందికి సింగిల్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, సో చాలా మోసపోయాను అన్నట్టుగా చాలా బాధపడుతున్నారండి. థర్డ్ పర్సన్ని మీ పర్సన్ చాలా ఘోరంగా దెబ్బ కొట్టారు తన జీవితం మీద అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ 24/7 ఈ థర్డ్ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఇలాంటి పర్సన్ని నమ్మినందుకు ఇప్పుడు థర్డ్ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ప్రజెంట్ టైంలో థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది కూడా నడుస్తూ ఉందండి. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు థర్డ్ పర్సన్ని కూడా లెక్క చేయడం లేదనమాట మీ పర్సన్. ఓకే, థర్డ్ పర్సన్ కూడా వద్దు, తనకి ఇంకా వేరే వ్యక్తి కావాలి అని అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ని వదిలేయడానికి కారణం కూడా ఈ పర్సన్ని ఎవరో మైండ్ వాష్ కూడా చేశారనమాట. సేమ్ ఇక్కడ థర్డ్ పర్సన్ని అండ్ మీ పర్సన్ని ఇద్దరు కలుసుకోకుండా మధ్యలో థర్డ్ పర్సన్ అనేది చాలా మైండ్ వాష్ చేస్తున్నారు. థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లోకి రాకుండా, మీ పర్సన్ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళకుండా అలా కూడా అలాంటి సిచ్యువేషన్ కూడా చూపిస్తుందండి. ఓకే, సేమ్ ఎనర్జీ అనేది ఉందన్నమాట కొంతమందికి. ఓకే, అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే మానసికంగా చాలా బాధపడుతున్నారు. కొంతమందికి వారికి హెల్త్ కూడా బాగోలేదండి. ఈ పర్సన్ చేసిన మోసానికి వారు తట్టుకోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చాలా బాధపడతా ఉన్నారు, తను కోలుకోలేకపోతున్నారండి. ఈ పర్సన్ బాధ నుంచి తను కోలుకోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఫినాన్షియల్గా కూడా థర్డ్ పర్సన్కి ఏదో మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మనీని ఆశించి కూడా థర్డ్ పర్సన్తో మీ పర్సన్ రిలేషన్ కూడా కొంతమందికి పెట్టుకొని ఉండొచ్చు. కొంతమంది మనీ గురించి వారిని మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగి ఉంటుందన్నమాట. సో మీ పర్సన్ నిజస్వరూపం ఏంటిదో థర్డ్ పర్సన్కి అయితే అర్థమైందండి. కాబట్టి ఆ రిలేషన్ నుంచి థర్డ్ పర్సన్ కూడా మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్కి ప్రజెంట్ టైంలో మీ పర్సన్ మీద చాలా కోపం ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా కోపం ఉంది వారికి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎలాంటి వారు తనకి ఒక క్లారిటీ వచ్చింది, కానీ ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ ఒక బంధాన్ని తను ఏర్పరచుకొని ఉన్నారండి. కాబట్టి అక్కడ స్టక్ అయిపోయారనమాట. సేమ్ మీలాగే అండి. ఓకే, మీరు కూడా ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా సేమ్ అలాగే మీ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు అనమాట. చాలా ఎమోషనల్ వారికి కనెక్ట్ అయిపోవడము అంటే మీ పర్సన్ మాయ అలా ఉంటుందన్నమాట. ఊరికనే ఫ్లర్ట్ చేస్తారు, ఇంకా జీవితాంతం మీ పర్సన్ని మర్చిపోలేని స్థితికి తీసుకెళ్లి తర్వాత వదిలేసి వెళ్ళిపోతారనమాట. ఓకే, సేమ్ ఇక్కడ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కూడా అలాగే ఉందండి. తను కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఇంత బాధ ఎలా పెడతారు, ఎంత నమ్మించి మోసం చేయడం ఇదంతా ఎలా అన్నట్టుగా థర్డ్ పర్సన్ కూడా దాని నుంచే తను కోలుకోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, వారిద్దరి మధ్యలో అన్కండిషనల్ లవ్ అయితే ఉంటుందండి. ఎవరో థర్డ్ పర్సన్ కానీ ఎవరో వేరే వారి ఇన్వాల్వ్మెంట్ వల్లనే వారిద్దరు కూడా విడిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ అన్కండిషనల్ లవ్ ఉంది. King of wands and king of wands అనమాట. థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ చాలా లవ్ అయితే చేశారండి. కానీ థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ చాలా లవ్ అయితే చేశారండి. కానీ మీ పర్సన్ ఈ పర్సన్ని అర్థం చేసుకోలేదు. ఫ్యాషన్తోనే రావడం, ఫ్యాషన్తోనే వెళ్ళిపోవడము. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ కొంతమందికి మీ పర్సన్ సొసైటీ గురించి ఆలోచిస్తూ ఉండడం కానీ, అండ్ ఈగో ప్రాబ్లం వచ్చి ఇద్దరి మధ్యలో సపరేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అంటే థర్డ్ పర్సన్ని మీ పర్సన్ అసలు లెక్క కూడా చేయడం లేదండి. ఓకే, తను ఒక మనిషిని మనిషిలాగా కూడా చూడడం లేదనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఆల్ సైన్స్ వారు చూడొచ్చండి. ఓకేనా? అండ్ ఈ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ person past, present and future, మీది past, present and future. Okay, past వచ్చేసరికి మీరు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. కానీ ప్రజెంట్ వచ్చేసరికి ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ నచ్చడం లేదు. అండ్ మీరేమో మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండడము, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడము, అండ్ మీ కింద మీరు వర్కర్ని కూడా పెట్టుకొని పని చేపిస్తూ ఉండడం, అంటే ఆ స్థితికి మీరు వెళ్ళారు అన్నట్టుగా చూపిస్తుంది. దాని గురించి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసరికి ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఫ్యూచర్ వచ్చేసరికి. అండ్ మీరు ఈ పర్సన్ని మిస్ అవుతూ ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ ఫ్యూచర్ మీ లైఫ్లోకి వస్తారా రారా? ఈ పర్సన్కి మీ లైఫ్లోకి రావాలి అని ఉంది, కానీ మీరు ఫ్యూచర్ వచ్చేసరికి మీరు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉండడము అండ్ మీరు సెల్ఫ్ లవ్లో ఉండేసరికి ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి తను భయపడుతున్నారండి. ఓకే, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ మీకు ఎంతో కొంత హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.